Hello అండి అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఇల్లు క్లీన్ చేస్తున్నామండి. కేదారేశ్వర స్వామి నోములు చేసుకుంటారు కదా కార్తీక మాసంలో. మాకైతే ఆనవాయితీ ఉందండి, చాలామందికి ఆనవాయితీ ఉండదు కదా, మాకుందండి. అందుకనేసి క్లీనింగ్స్ మొదలు పెట్టేసాము. సగం పోర్షన్ ఒక రోజు, సగం పోర్షన్ ఒక రోజు క్లీన్ చేస్తుంటుంది మా అమ్మ. ఎప్పుడు పండుగలప్పుడు ఒక రోజు అవ్వదు కదా అనేసి మా అమ్మ గదులు కడుగుతుంది, నేనేమో మంచిగా ముగ్గులు పెట్టేశాను. ఇంటికి వర్క్ చేపిస్తున్నారని చెప్పాను కదా, ఇంకా కంప్లీట్ కాలేదండి, అందుకనే పూర్తిగా సర్దుకోలేదు. ఈ ఇయర్ నోములు కూడా సింపుల్ గానే చేసుకుందాం అనేసి అనుకుంటున్నామండి. ఎలా చేసుకున్నా నోముల బ్లాగ్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. కబోర్డ్స్ అవి కొన్ని కంప్లీట్ అయితే పేపర్స్ అవి వేసేసి లోపల సర్దామండి. కబోర్డ్ లో బొమ్మలు కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే ఎప్పుడో చిన్నప్పుడు బొమ్మలండి. 20 ఇయర్స్ పైన అవుతుంది ఇవి కొనుక్కుని. అయితే మెమొరబుల్ గా ఉంటాయి కదండి చిన్నప్పుడు ఆడుకున్న బొమ్మలు అంటే. మా అమ్మ అయితే అప్పటి నుండి ఇలానే దాచిపెట్టుంచేది. మీరు కూడా చిన్నప్పుడు బొమ్మలు ఇలా దాచుకుంటూ ఉంటారా? అయితే కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ దగ్గర కబోర్డ్ అండి. ఇందులో ఇంకా ప్లేట్స్, కప్స్, బౌల్స్ అవి పెట్టేశాము. దేవుడి ఫొటోస్ చాలా ఉన్నాయండి, అందుకనేసి ఇంకా వెనక్కి పెట్టేశాము. పూజా మందిరంలో చాలా ఫొటోస్ ఉంటాయండి, అందుకనేసి ఇంక ఇలా వెనక్కి పెట్టేశాము కొన్ని ఫొటోస్ అయితే. డోర్స్, విండోస్ అవి తీసేసి, పాతవి తీసేసి మళ్ళీ కొత్తవి పెడుతున్నారనేసి చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోస్లో. నా వీడియోస్ ఫాలో అవ్వే వాళ్ళకి తెలుస్తుంది. అవి ఇంకా పూర్తి కావకపోవడంతో నేనైతే లోపల మొత్తం చూపించట్లేదండి, తర్వాత అయితే చూపిస్తాను మొత్తం కంప్లీట్ అయ్యాక. చూస్తున్నారు కదా మా వీధిలో అయితే ఎలా ఉందో వర్క్ చేయడం గురించి. ఇది వచ్చేసి బెడ్ అండి, టేక్తో చేపించారు. 6x6 bed అనమాట. సింపుల్గానే చేయించాము, డిజైన్స్ అవి పెట్టించకుండా చేసేసి అలా ఉంచారండి. ఇంకా దీనికి సంబంధించిన మ్యాట్రసెస్ అవి తీసుకురావాలండి, అందుకనేసి ఇంకా బిగించలేదు. డిజైన్స్ అవి పెడితే ఇంకా డస్ట్ అది పట్టేస్తూ ఉంటుంది కదండి, అందుకనేసి ఇంకా సింపుల్గానే చేయిందాం అనేసి అనుకున్నాము. ఈరోజు లంచ్లోకి కొత్తిమీర రైస్ చేస్తున్నాము. వీడియో అయితే పూర్తిగా తీయలేదండి, రెసిపీ వీడియో ప్రాసెస్ అయితే చెప్తాను. ముందుగా ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్ సగం నెయ్యి సగం వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. తర్వాత అయితే బిర్యానీ సామాన్లు, కొద్దిగా జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలండి. పేస్ట్ వచ్చేసి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి చేసిన పేస్ట్ అండి. అలా చేసుకుని వేసుకోవాలి. ఈ కొత్తిమీర పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత అయితే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా జీలకర్ర ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. మేమైతే బిర్యానీ మసాలా కోసం సగం సరుకులు వేసుకున్నాము, సగం అయితే బిర్యానీ పౌడర్ వేసుకున్నామండి. మీరైతే సరుకులన్నా వేసుకోవచ్చు కంప్లీట్గా, లేదైనా పొడన్నా వేసుకోవచ్చు అండి. కాసేపు వేయించుకున్నాక సరిపడిన వాటర్ వేసేసుకోవడమేనండి. మేమైతే 2 కప్స్ రైస్ తీసుకున్నాము, 4 కప్స్ వాటర్ వేసాము. సన్న బియ్యం అండి, అందుకనే సల్ల తీసుకున్నాము. సరిపడిన ఉప్పు కూడా వేసేసుకోవాలండి వాటర్ వేసాక. కాసేపు 5 మినిట్స్ అలా పెద్ద మంటలో ఉడికించుకొని తర్వాత చిన్నగా మంట పెట్టుకుని ఉడికించుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్లేనండి kothimeera rice. కాసేపు అయ్యాక చూస్తే భలే మంచిగా ఉడికిపోతుందండి, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో పుదీనా రైస్ కూడా చేసుకోవచ్చు, కొత్తిమీర ప్లేస్లో పుదీనా పెట్టుకొని చాలా బాగుంటుందండి. దీనిలోకి అయితే గుత్తి వంకాయ కర్రీ చేసాము. కర్రీ లేకపోయినా కూడా చాలా బాగుంటుందండి తినడానికి. కార్తీక మాసం గురించి రెండు కూడా ఆనియన్స్ యూజ్ చేయకుండానే చేసామండి. గుత్తి వంకాయ కూర అయితే ఇంకా ఫుల్ వీడియో తీయలేదండి, తర్వాత ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. మళ్ళీ నోముల బ్లాగ్తో వస్తానండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.